నమస్కారం, BRK Bhakthi channel కి స్వాగతం. నేను మీ కీర్తి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గురువు గారు మనతో పాటు ఉన్నారు. గురువు గారిని అడిగి మనకున్న సందేహాల్ని నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురువు గారు, షష్ఠగ్రహ కూటమి మార్చి 29న రాబోతుంది కదా, దానివల్ల ఏమన్నా అనర్థాలు జరిగే అవకాశం ఉందంటారా గురుగారు?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవి భగవతీ హిసా బలాయ కృష్ణ మోహాయ మహామాయ ప్రయశ్చతి. మనకు గ్రహాలు ప్లానెటరీ పొజిషన్ అనేటటువంటిది ఎప్పుడైనా కూడా మనిషి మీద ప్రభావం చూపించేటటువంటి గ్రహ సంచారం. జ్యోతిష్యమునందు గ్రహాల యొక్క కదలికలను బట్టే మనిషి యొక్క గ్రహస్థితులను అంచనా వేసేటటువంటి పద్ధతులు జ్యోతిష శాస్త్రంలో నిర్ణయించబడ్డాయి. అలా ప్లానెటరీ పొజిషన్లో ఎప్పుడైనా ఒక గ్రహము ఇంకో గ్రహంతో కలిసి ఉన్నప్పుడు ఎలాంటి పరిణామాలు చెందుతాయి, మనిషి మీద ఎలాంటి పరిణామాలు చెంది మనిషి మీద ఎలా ప్రభావితం చేస్తాయి అనేటటువంటి నిర్ధారణ చేసేటటువంటిది జ్యోతిష్యము. ఇప్పుడు ఈ యొక్క సంవత్సరం వచ్చేటటువంటి 29వ తారీఖు అమావాస్య రోజున మనకు గ్రహకూటమి ఏర్పడడం జరుగుతుంది. మనకు గతంలో 2019లో పంచగ్రహ కూటమి అనేటటువంటిది ఏర్పడింది. పంచగ్రహ కూటమి ఏర్పడడం కారణం చేత మనకి ఏం జరిగింది? ప్రపంచం దిగ్భ్రాంతి చెందేటటువంటి కరోనా వైరస్ వచ్చింది. అది కూడా అమావాస్య రోజునే సంభవించినటువంటి కారణం జరిగింది. అంటే అప్పుడున్నటువంటి గ్రహాల ప్లానటరీ పొజిషన్ ప్రకారం ఆ యొక్క పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇప్పుడు కూడా షష్ఠగ్రహ కూటమి ప్రభావం చేత అది కూడా అమావాస్య రోజున ఏర్పడుతుంది కనుక దాని వలన కూడా కొన్ని, అంటే అంత పరిణామాలు కాకుండా కొంతవరకు పరిణామాలు ఎదుర్కొనేటటువంటి అవకాశం ఉంటుంది. అది ఏ రకంగా నిర్ధారణ చేస్తాము జ్యోతిష్యం నందంటే, కేవలం మనుషుల మీదనే ప్రభావం చేసేటటువంటి భయాందోళన చెందాల్సిన పని లేదు. ఎందుకంటే ప్లానెటరీ పొజిషన్లో ఖగోళంలో జరిగేటటువంటి వింతలు ఎలా ఉంటాయి అని అంటే గనక ముందుగా అవి ఎలా ఎఫెక్ట్ ఉంటాయంటే ప్రకృతి మీద ఎఫెక్ట్ ఉంటాయి, తర్వాత వాతావరణం మీద ఎఫెక్ట్ ఉంటాయి, తర్వాత జలం మీద అంటే సముద్రాల మీద, నదుల మీద ఎఫెక్ట్ ఉంటాయి. ఆ తర్వాతనే మనిషి మీద ప్రభావితం చూయించేటటువంటి గ్రహస్థితులు ఆ యొక్క విధానాలు అనేటట్టు ఏర్పడతాయి. మొట్టమొదట ఈ షష్టగ్రహ కూటం వల్ల మానవాళికి ఏదో నష్టం జరిగిపోతుంది, లేదా ఏదో ఇబ్బంది జరిగిపోతుంది, ప్రపంచం అంతమైపోతుంది అనేటటువంటి భయాలు పడవలసిన పని లేదు. ఎందుకంటే అది ఒక ఖగోళంలో జరిగేటటువంటి ఒక వింత, దాన్ని ఆస్వాదించాలి కానీ భయపడకూడదు. ఎప్పుడైనా జ్యోతిష్యం భయపెట్టేటటువంటిది కాదు. జ్యోతిష్యంలోనే పేరు జ్యోతిష్యము అంటే ఎవరైతే చీకటిలో పడిపోతున్నటువంటి వ్యక్తి ఉన్నారో ఆ వ్యక్తికి ఒక దీపపు జ్యోతిలా అందించేటటువంటి మార్గసూచికలే ఈ జ్యోతిష్యము. కాబట్టి ఈ జ్యోతిష్యంలో ప్రతిదీ కూడా పరిష్కారం వెతుక్కోవడానికి, ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తే మన ఆరోగ్యం బాగాలేకపోతే డాక్టర్ దగ్గరికి వెళ్తే ఎలాగైతే మనకు ఆరోగ్య సూచనలకు ఏం మందులు వాడాలో నిర్ధారణ చేసి చెప్తాడో, అలాగే జ్యోతిష్యంలో నీ గ్రహస్థితి బాగా లేనప్పుడు నువ్వు ఏ మార్గంలో వెళ్తే బాగుంటుంది, ఎలాంటి ప్రయోజనాన్ని వెతుక్కుంటే బాగుంటుంది, ఏ దైవారాధన చేస్తే బాగుంటుంది అని నిర్ధారణ చేసి చెప్పేటటువంటిదే జ్యోతిష్యము తప్ప భయపెట్టేటటువంటి జ్యోతిష్యం కాదు. ఈ షష్ఠగ్రహ కూటమి కూడా మీనరాశిలో సంభవిస్తుంది.
ఓకే.
మీనరాశిలో గ్రహాలన్నీ కూడా ఒకే రాశిలో ప్రవేశించేటటువంటి దాన్నే గ్రహ కూటమి అంటారు. కూటమి అంటే ఒకటికి మించి గ్రహాలు ఒకే రాశిలో ఉన్నప్పుడు దాన్ని కూటమి అని పరిగణలోకి తీసుకుంటారు.
గ్రహాలు.
ఆ కూటమిలో ఉన్నటువంటి గ్రహాల యొక్క ఆధారంగా ఏ రాశి వారికి బాగాలేదు, ఏ రాశి వారికి కలిసి వస్తుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, కొంతమందికి బాగుంటే కొంతమందికి నష్టం జరుగుతుంది, కొంతమందికి అదృష్ట యోగం ఉంటే కొంతమందికి దురదృష్ట యోగం ఉంటుంది.
అవును.
అది గ్రహాల యొక్క ప్లానెటరీ పొజిషన్ ఆధారంగా బేస్ చేసుకొని చెప్తాం. ఎప్పుడైనా ఒక వ్యక్తి యొక్క పర్సనల్ జ్యోతిషం చెప్పాలి అంటే ఈ యొక్క రాశి ఫలాలను చూసి చెప్పకూడదు.
ఓకే.
ఎప్పుడైనా పర్సనల్ డేట్ ఆఫ్ బర్త్ ఒకటి ఉంటుంది.
అవును.
ఆ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారమే గ్రహాల యొక్క కదలికలను బట్టి, గ్రహాల యొక్క ఆధారాలను బట్టి మనం ఒక అంచనా అనేటటువంటిది వేసుకుంటాము. కాబట్టి ఇది ఖగోళంలో జరిగేటటువంటి ఒక అద్భుతమైనటువంటి వింత. దీనిని మనం ఆస్వాదించాలి, చూడాలే తప్ప భయపడాల్సినటువంటి పని లేదు. అందులోనూ ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల కొంతవరకు, ఎందుకంటే శని కుంభం నుంచి మీనంలోకి అడుగు పెడుతున్నాడు. అలాగే శనిగ్రహం ఒకటి, కుజగ్రహం ఒకటి, అలాగే మనకు చంద్రుడు, రవి, శుక్రుడు, ఈ గ్రహాలన్నీ కూడా ఒకే కక్షలో రావడం జరుగుతుంది. అలా వచ్చినటువంటి కారణము చేత కొంతవరకు ఇబ్బందులు జరిగేటటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే.
ముఖ్యంగా ఏమవుతుంది అంటే ఎండలు తీవ్రమైపోతాయి, ఆరోగ్య సమస్యలు అనేటటువంటివి తలెత్తుతాయి, అలాగే లేనిపోయినటువంటి కొత్త వైరస్లు పుట్టుకొచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఆల్రెడీ చైనాలో ఒక కొత్త వైరస్ వచ్చిందని చెప్పేసి మనం వింటూనే ఉన్నాం.
అవును. అవును.
అలాంటి వైరస్లు మన దేశానికి కూడా ప్రబలిల్లేటటువంటి అవకాశం ఏర్పడుతుంది.
అవును గురుగారు.
రాష్ట్ర రాజకీయాలలో పెను మార్పులు సంభవిస్తాయి. అంటే ఒక పార్టీ నుంచి మరో పార్టీకి జంప్ అయ్యేటటువంటి అవకాశాలు ఏర్పడతాయి.
ఓకే గురుగారు.
ఉన్న పార్టీలలో ఒక పార్టీ అంతమైపోయేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. అంటే పూర్తిగా కనుమరుగయ్యేటటువంటి అవకాశం ఏర్పడుతుంది.
ఓకే.
కాబట్టి ఇలాంటి అంటే ఎప్పుడైనా ప్లానెటరీ పొజిషన్లో గ్రహాల యొక్క మార్పు కారణం చేత రాష్ట్ర రాజకీయాలలో, అలాగే దేశ రాజకీయాలలో, అలాగే ఈ యొక్క వాతావరణ విషయాలలో, అలాగే సునామీ భూకంపాల విషయాలలో జరిగేటటువంటి అనర్థాలు, అంటే ఈ యొక్క అగ్ని ప్రమాదాలు, వాయు ప్రమాదాలు, జల ప్రమాదాలు ఇలాంటివి సూచించేటటువంటి అవకాశం జ్యోతిష శాస్త్రంలో నిర్ణయించబడింది. అది ఎప్పుడు అని అంటే ఇప్పుడు ఖగోళంలో జరిగేటటువంటి వింత మనిషి మీద ప్రభావం నేరుగా పడదు.
అవును.
ఎప్పుడైనా కానీ సమాజంలో జరిగేటటువంటి కొన్ని పరిణామాల వల్ల మనిషి మీద ఎఫెక్ట్ పడుతుంది. ఈ రోజున కరోనా వైరస్ అప్పట్లో రావడం చేత ప్రపంచం స్తంభించిపోయింది. ఇంట్లో నుంచి బయటకు వచ్చేటటువంటి సూచనలు కూడా లేవు. అంటే అది గాలి ద్వారా సోకేటటువంటి వైరస్ అని చెప్పడం జరిగింది.
అవును.
అలాగే ఇప్పుడు కూడా కొన్ని గ్రహాల యొక్క సంయోగం చేత కొన్ని వైరస్లు ఏర్పడతాయి. అది అంతగా ఎఫెక్ట్ చూయించేటటువంటి అయితే అవసరం లేదు. దాని గురించి భయపడాల్సిన పని కూడా లేదు.
ఈ యొక్క షష్ఠగ్రహ కూటమి ఏర్పడడం కారణం చేత కొన్ని రాసుల వారికి ఇబ్బంది కలుగుతుంది అని మాత్రమే సూచించడం జరిగింది తప్ప అది అంతగా భయపడాల్సినటువంటి పని అయితే కనిపించడం లేదమ్మా.
అవును. అదే గురుగారు, ఇది గ్రహాల కూటమి అనేది సంవత్సరానికి ఒకసారి జరుగుతుందా లేదా కొన్ని సంవత్సరాల తర్వాత జరుగుతుందా? అది అంటే ప్రతి సంవత్సరం ఈ గ్రహాల కూటమి అనేది ఉంటుందా అంటున్నా గురుగారు.
ఇవి ఉండదండి. ఎప్పుడైనా గ్రహ కూటమి అనేటటువంటిది ఎలా ఉంటుంది అని అంటే గనక వాటి యొక్క ప్లానెటరీ పొజిషన్ ఇప్పుడు మనకు 2019లో పంచగ్రహ కూటమి ఏర్పడింది. ఇప్పుడు మళ్ళీ షష్ఠ అంటే 2019లో ఏర్పడింది, 2025లో ఏర్పడుతుంది.
9 25లో.
అంటే దాదాపుగా 5 సంవత్సరాల డిఫరెన్స్. అయితే ఈ 5 సంవత్సరాల డిఫరెన్స్ ఎప్పుడైనా గ్రహ కూటమి ఏర్పడినప్పుడు ఈ ఖగోళంలో జరిగేటటువంటి ఏదైతే వింతలు ఉంటాయో అవి కొంతవరకు ఎఫెక్ట్ చూపిస్తాయి. ఆ ఎఫెక్ట్ ఎంతవరకు ఉంటుంది అనేటటువంటిది ఖగోళ శాస్త్రజ్ఞులు చెప్తూ ఉంటారు. ఎప్పటికి ఎప్పుడు మనకు సూచనలు అందిస్తూనే ఉంటారు. అవి ఆ ప్లానెటరీ పొజిషన్ వచ్చినప్పుడు అవి భూమి మీద నేరుగా పడకుండా ముఖ్యంగా వాతావరణం మీద, అలాగే జలాల మీద అంటే నీటి సముద్రాల మీద, అలాగే ఈ యొక్క దేశంలో ఉండేటటువంటి వాతావరణం మీద, ఈ ప్రపంచవ్యాప్తంగా అన్నిటికీ అది సంక్రమిస్తుంది. కేవలం ఒక్క మన దేశానికే అనేటటువంటిది కాదు.
ఓకే. కాదు.
ఎందుకంటే ఖగోళంలో జరిగేటటువంటి వింత ఎలా ఉంటుంది అంటే ఆ ప్లానెటరీ పొజిషన్ ఎప్పుడు ఏ రకమైనటువంటి అవతారం ఎత్తుతుందో ఎవరికీ తెలియదు.
ఓకే.
కాబట్టి అది ప్రపంచవ్యాప్తంగా క్యాలిక్యులేషన్ అయ్యాలి.
అవును.
కేవలం మన హైదరాబాద్ పట్టణంలో లేదా మనము ఆ భారతదేశానికో కాదు, ప్రపంచవ్యాప్తంగా దానికి లెక్కలు వేసేటటువంటి అంచనాలు కొన్ని ఉంటాయి. దాని ఆధారంగా అది బేస్ చేసుకునే చెప్పడం జరుగుతుంది తప్ప దీనివల్ల ఏదో అరిష్టం జరిగిపోతుంది, ఏదో నష్టం జరిగిపోతుంది, నాకేదో అయిపోతుంది అని సెల్ఫ్గా ఎవరు బాధపడాల్సిన పని లేదు.
ఓకే. ఓకే.
అది ఖగోళంలో జరిగేటటువంటి వింత, అది ప్రపంచవ్యాప్తంగా వర్తిస్తుంది.
అవును.
కేవలం మన భారతదేశానికే కాదు, ప్రపంచవ్యాప్తంగా వర్తిస్తుంది. కాబట్టి దాని అంచనా వేరే రకంగా ఉంటుంది.
అవును.
కాబట్టి అది పెద్ద భయపడాల్సిన పని లేదు. కాకపోతే ఇది 29వ తారీఖు రోజున అమావాస్య రోజున వస్తుంది కాబట్టి ఇది గ్రహణ సూచిక అని భావన చేసుకోవాలి.
ఓకే.
గ్రహణ సూచిక కాబట్టి కొన్ని రాసుల వారికి బాగా లేదు. ఆ రాసుల వారు ఆ 29వ తారీఖు రోజున అరిష్ట నివారణ తంత్రయాగం చేయించుకోవాలి.
ఓకే.
ఎందుకు అని అంటే కనుక ఆ రాసులు ఏంటో నేను మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తాను మీకు.
అదే అదే.
ఆ రాసుల వారు తప్పకుండా అరిష్ట నివారణ తంత్రయాగం చేయించుకుంటే గనక కొంతవరకు దీని నుండి బయటపడేటటువంటి సూచికలు కనిపిస్తాయమ్మా.
ఓకే గురుగారు, షష్ఠగ్రహ కూటమి గురించి చాలా చక్కగా వివరించారు. అది జరిగినప్పుడు అంటే ఆ రోజు అనర్థాలు ఏమైనా జరుగుతాయా అని చాలా మంది భయపడుతున్నారు. చాలా వివరంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే.